Ram Ram friends, Chandrayaan three విజయవంతమైంది, కానీ దేశ విద్రోహులకి కడుపు ఉబ్బిపోతుంది. మరి ఆ మంట పోవాలి అంటే వీళ్ళు చేసేది ఉంది కదా, నోటితో విసర్జించడం. ఎవరెవరు ఏమన్నారో చూద్దామా? ఈ ఫోటో చూడండి. షైక్ కరీం బాషా, లేనివాడికి ఆకలి బాధ, ఉన్నవాడికి అరగని బాధ. అన్నమో రామచంద్ర అని ఈడ మనుషులు చచ్చిపోతుంటే కోట్లు ఖర్చు పెట్టి అవసరమా ఇది? బీదవాడు ఆకలితో సావకుండా చూడండి అంట. మొదట నాలుగు పెళ్లిళ్ళు, ఇరవై ముప్పై పిల్లల్ని కనకుండా ఉండి జనాభా తగ్గుదలకి కొంతైనా కృషి చేసి ఇవన్నీ చెప్తే బాగుండేది. వీళ్ళు ఇస్రో చంద్రయాన్ త్రీకి పెట్టిన బడ్జెట్ కన్నా ఎక్కువ డబ్బులతో వినోదం కోసం సినిమాలు తీశారు. సినిమా వల్ల ఈ దేశానికి ప్రజలకి ఏమన్నా లాభముందా? అది కూడా నెలకు సినిమా పెద్ద పెద్ద హీరోలవి రిలీజ్ అవుతున్నాయి. అప్పుడు నోటి నుండి ఒక్క ముక్క పేదరికం ఆకలి అనుకుంటూ మాట్లాడరు వీళ్ళు. దేశం కోసం వచ్చే వరకు ఇవన్నీ గుర్తొస్తాయి. అది కూడా కొన్ని సంవత్సరాలకి సరిపడా పరిశోధనకి పెట్టిన డబ్బుల గురించి. అది కూడా ఎక్కడ పెడతారు వీళ్ళు ఈ పోస్టులన్నీ? యూట్యూబ్, ఫేస్బుక్లలో. యూట్యూబ్, ఫేస్బుక్ వాడాలి అంటే కావాల్సిందేంటి? ఇంటర్నెట్. ఇంటర్నెట్ యాడ నుండి వస్తుంది వీళ్ళకి తెలీదు. శాటిలైట్లు ఎందుకు తెలీదు. ఇవన్నీ వాడడానికి పరిశోధనలు చేస్తారు అని తెలీదు. కొంచెం మౌల్వీలు చెప్పేదే కాకుండా స్కూల్కి పోయి చదువుకొని ఉంటే ఇవన్నీ తెలిసేవి. ఒక పని చేయండి, ఈసారి పలక మీద ఇలాంటి పోస్టులు రాసి కూర్చొని ధర్నా చేయండి. ఇంకోసారి శాటిలైట్ల వల్ల వచ్చేవి వాడుతూ ఆ శాటిలైట్లు పరిశోధనలు వద్దు అనడం పెద్ద జోక్. ఇంకొకడు జేమ్స్ అంట, thank you America, NASA నుండి నీవు ఇచ్చిన గ్రౌండ్ సపోర్ట్ లేకపోతే మా చంద్రయాన్ త్రీ ల్యాండ్ అయ్యేదే కాదు అంట. ఈ దేశం తిండి తింటారు, ఈ దేశంలోనే ఉంటారు, కానీ పొగిడేది పక్క దేశాన్ని, చిన్న చూపు చూసేది ఈ దేశ శాస్త్రవేత్తల కష్టాన్ని, శ్రమని. అందుకే అన్నారు హిందూ ధర్మం నుండి వేరే మతాలకి మారినవాడు ఈ దేశానికి ధర్మానికి శత్రువులా తయారవుతాడు అని. అది మరొకసారి రుజువైంది వీళ్ళ కమెంట్స్ చూస్తుంటే. నాసా, ఈఎస్ఏ హెల్ప్ చేశారు. చంద్రయాన్ త్రీ ల్యాండర్ నీడ ప్రాంతానికి వెళ్ళి అక్కడి నుండి ట్రాక్ చేయలేని సందర్భాలు ఉన్నాయి. అక్కడే నాసా ఇంకా ఈఎస్ఏ యొక్క డీప్ స్పేస్ నెట్వర్క్లు పనిచేస్తాయి. అయితే ఇది ఉచిత సేవ కాదు. భారతదేశం ఎన్ని యాంటెనాలను ఉపయోగిస్తుంది, ఎంత సమయం కోసం అనే దాన్ని బట్టి భారత్ డబ్బులు చెల్లిస్తుంది. ల్యాండర్ మన యాంటెనా దృష్టిలో లేనప్పుడు నాసా ఇంకా ఈఎస్ఏ ల్యాండర్తో కమ్యూనికేట్ చేసి బెంగళూరులోని మిషన్ ఆపరేషన్స్ బృందానికి సమాచారాన్ని చేరవేరుస్తాయి. ఇంకొక ఆణిముత్యం లాంటి ఒక పోస్టు, జూలైలో చంద్రయాన్ త్రీ ఎప్పుడైతే పంపించారో భూమిపై నుండి చంద్రుని వైపు, ఆ రోజు ప్రయోగించిన రోజున ఈ పోస్ట్ వచ్చింది. అంతరిక్షంలోకి రాకెట్లు కాదు, ఆకలితో అంతరించిపోతున్న పేదవాడి కడుపులోకి అన్నం పంపండి అని తెగ ఎకసెక్కాలాడేసింది పది రూపాయల డాక్టర్ నూరిపరి. నిజానికి ఇక్కడ వాడాల్సిన పదం అలమటించిపోతున్నా అని, అంతరించిపోతున్న పేదరికం కాదు. అదే ఇవాళ అప్పుడు ప్రయోగించిన చంద్రయాన్ త్రీ అత్యంత విజయవంతంగా చంద్రుని దక్షిణ ధ్రువంపై దిగాక చరిత్ర సృష్టించిన ఇస్రో అంటూ అభినందనలు తెలపడం గమనార్హం, విశేషం కూడా. అయితే ఆ రోజు అలా అన్నప్పటి నుండి ఈ పది రూపాయల డాక్టర్ గారిని సోషల్ మీడియాలో ఒక ఆట ఆడుకుంటూనే ఉన్నారు. మనుషులు ఒక గ్రహం మీద నుండి ఇంకో గ్రహానికి దాటుతున్నారు, కానీ మూడు బజార్ల కాడి నిమ్మకాయలు దాటలేకపోతున్నారు అంట. మళ్ళీ ఆవిడ పోస్టే.
ఎంతో కాలం నుంచి వీళ్ళు మసీదులలోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ముసుగు ఎందుకు ధరిస్తున్నారు? ముసుగులోంచి ఎందుకు బయటకు రాలేకపోతున్నారు? మీ దాంట్లో ఉన్నవన్నీ చూసుకుని సరిదిద్దుకున్నాక పక్కనోడి మీద పడితే బాగుంటుంది. మీ దాంట్లో ఓన్లీ స్త్రీని యంత్రం అంటే పిల్లల్ని కనే యంత్రంలానే చూస్తారు. దాని గురించి కొంచెం మాట్లాడి ఫైట్ చేసుకోండి. ఈమెలానే ఇంకా కొందరు కంప్యూ నికృష్టులు కూడా అన్నారు. పేదరిక నిర్మూలన కోసం. పేదరిక నిర్మూలన అంటే వీళ్ళ దృష్టిలో మనం పది మంది మీ పని చేసి మిగతా తొంభై మందిని కూర్చోబెట్టి ముప్పూటల ఫ్రీగా కూడుపెట్టడం, సాయంత్రం కాగానే నైంటీ ఎంఎల్ పోయడం, ఉండేందుకు ఇల్లు కట్టివ్వడం, చదువుకున్న పాస్ చేయడం, అత్యవసర మార్కులకే కలెక్టర్ ఉద్యోగం ఇవ్వడం, పని చేయకుండా జీతాలు ఇవ్వడం, అంతేనా? గత మూడేళ్లుగా ప్రతి ఏటా ఎనభై కోట్ల మందికి ఎనభై కోట్ల మంది పేదలకి గరీబ్ కళ్యాణ్ యోజన ద్వారా ప్రతి పేదకి ఉచిత బియ్యం ఇస్తున్నారు మోదీ గారు. ఈ నీతులు అవసరం లేదు. ఒకవేళ చంద్రయాన్ త్రీ ప్రాజెక్ట్ కనుక చేపట్టకపోతే దేశం ధర్మం అంటారు, కానీ సైన్స్ డెవలప్ చేయరు అని ఏడ్చేవారు. ఒకవేళ సక్సెస్ అవ్వకపోయి ఉంటే పూజలు చేసి పంపించినా సక్సెస్ అవ్వలేదు అని ఏడ్చేవారు. ఇప్పుడు సక్సెస్ అయితే కూడా రాహుకేతువుల్ని చూసి ఏడుస్తున్నారు. ఈ మూడింట్లో చంద్రుడు కామన్ అనుకునేరు, చంద్రయాన్ త్రీ కామన్ అనుకునేరు. కాదు, వీళ్ళ ఏడుపు కడుపు మంట కామన్. ఇంకో పోస్ట్ చూడండి. ఈ దేశంలో పేదరిక నిర్మూలన ప్రయోగాలు జరగాలి. ప్రపంచ దేశాలలో మన దేశ యొక్క బలాన్ని ప్రపంచానికి చూపించకపోతే ప్రతి దేశం మనల్ని భయపెట్టాలని చూస్తుంది, బాంబులు వేస్తామని చెప్తుంది, భయపెట్టి వాళ్ళకి కావలసిన పనులు చేయించుకోవాలని చూస్తుంది. దేశం సురక్షితంగా ఉండాలి అంటే ప్రపంచంతో పోటీ పడాలి. అసలు నిజంగా ఆ ప్రయోగాల వల్ల వచ్చిన ఇంటర్నెట్ వాడుతూ ఆ ప్రయోగాలు వద్దనడం ఏంటో అసలు. ఇంకొకళ్ళు ఉన్నారు పింకీలు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎక్కడ చూసినా మోదీ గారికి thanks ఎందుకు చెప్తున్నారు, మోదీ గారి ఫోటోలు ఎందుకు పెడుతున్నారు అని చెప్పి కక్కుతున్నారు. నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ పేర్ల మీద స్టేడియంల దగ్గర నుండి బాత్రూమ్ల వరకు పేర్లు పెట్టుకున్నారు. ఇక పింకీలేమో కాళేశ్వరం ప్రాజెక్టు వస్తే మా బాబు కట్టించాడు అంటారు. మరి కట్టింది ఇంజనీర్లు కదా. ఇంకొకడు ఏడాదిన్నర పాటు జీతాలు ఇవ్వకపోయినా ఏ అడ్డంకులు లేకుండా ల్యాండ్ అయ్యే మిషన్ని తయారు చేసిన ఇంజనీర్లకు అభినందనలు అంట. అసలు వీళ్ళకి ఎంత ద్వేషం అంటే ఇలా నోటికి వచ్చిన అబద్ధాలని సృష్టించి జనాల్ని తప్పుదోవ పట్టిస్తారు. జీతాలు ఇవ్వనిది ఇస్రో శాస్త్రవేత్తలకి కాదు. మొబైల్ లాంచింగ్ ప్యాడ్ని హెచ్ఈసి అనే కంపెనీకి సంబంధించిన ఇంజనీర్స్ చేసి ఇచ్చారు. హెచ్ఈసి ఇంజనీర్స్కి శాలరీస్ ఇవ్వలేదు ఇస్రో కాదు. హెచ్ఈసి హెవీ ఇంజనీరింగ్ కార్పొరేషన్ అనే కంపెనీకి ఇస్రో కాంట్రాక్ట్ ఇచ్చింది. ఇస్రో పే చేయాల్సిన మొత్తం హెచ్ఈసికి పే చేసింది. ఇది నిజం. సరే, ఇదంతా కాదు కానీ కొందరైతే అన్నీ కనిపెట్టింది విదేశాలే, దాంట్లో భారత్ గొప్ప ఏముంది అంట. ఏదైనా సాధించి చెప్తే కానీ వినరు, నమ్మరు కదా ఈ కమ్యూనిస్టులు. స్వయంగా ఇస్రో చైర్మన్ సోమనాథ్ గారు చెప్పిన మాటలు. Science came from Vedas but it is repackaged as western discoveries అని. సైన్స్ వేదాల నుండి వచ్చింది కానీ అది పాశ్చాత్య ఆవిష్కరణలు అని తిరిగి ప్రపంచానికి చిత్రీకరించబడింది అని చెప్పారు. ఇది ప్రపంచ మీడియా కూడా కవర్ చేసింది. గణితం, వైద్యం, ఖగోళ శాస్త్రం, ఆధ్యాత్మిక విద్య అన్నీ సంస్కృతంలో రాసి ఉండడంతో వేదకాలం నుంచి మనది విజ్ఞాన సమాజమని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ చైర్మన్ ఎస్ సోమనాథ్ అన్నారు. అయితే ఈ విజ్ఞానమంతా కొన్ని వేల ఏళ్ల తరువాత పాశ్చాత్య శాస్త్రవేత్తల ఆవిష్కరణలుగా తిరిగి మన దేశానికి వచ్చాయని చెప్పారు. ప్రపంచంలోనే ప్రాచీన భాషల్లో సంస్కృతం ఒకటి. కవిత్వం, తర్కం, వ్యాకరణం, తత్వం, శాస్త్ర సాంకేతిక రంగాలు, గణితం, ఇతర అనుబంధ పాఠ్యాంశాలన్నీ దాంట్లో ఉన్నాయని సూర్య సిద్ధాంత్ అనే గ్రంథంలో సౌర వ్యవస్థ, సూర్యుని చుట్టూ అవి పరిభ్రమించే తీరు, దానికి పట్టే సమయం అన్నీ ఉన్నాయని చెప్పారు. మత్తు ఇవ్వకుండానే కంటికి ఆపరేషన్ చేసిన సుశ్రుతుడు పుట్టిన దేశం ఇది. పుర్రెను విప్పి కంటిని తొలగించి శస్త్రచికిత్స చేసిన భాస్కరాచార్యుడు పుట్టిన భూమి ఇది. పేరులేని రోగాలకు క్షణాల్లో మూలికా వైద్యం చేసిన చరకుడు పుట్టిన నేల ఇది. సాక్షాత్తు అమృత కలశాన్ని చేతబట్టిన ధన్వంతరి పుట్టిన వేద భూమి కూడా ఇదే. సైన్స్ గొప్పదే, కానీ దానికి ఆధారమైన సనాతన చరిత్ర కూడా గొప్పదే. మన సనాతన ధర్మం గురించి తెలుసుకోండి. ఇలా దేశం మీద, మన ధర్మం మీద విషం చిమ్మే వాళ్ళకి బుద్ధి చెప్పండి. మీ చుట్టూ ఏం జరుగుతుందో నిజానిజాలు తెలుసుకోండి. తిప్పికొట్టే ప్రయత్నం చేయండి. జై భారత్, జై హింద్.